హాయ్ అండి, నమస్తే. నేను Srilatha. Welcome back to my channel. Maredu దళం చెట్టు అనేది నేను చెప్పొచ్చేది ప్రతి ఇంట్లో ఉండాల్సిన చెట్టు అండి. ఎందుకంటే ఒకప్పుడు మారేడు దళం చెట్టు మనకు గుడికి వెళ్తూనే దొరికేదండి. ఇంట్లో ఇళ్ళల్లో అనేది అసలు చాలా అరుదుగా ఉండేది. ఏదో బాగా పెరడు వెనుక ఒక అర ఎకరం పెరడు, ఎకరం పెరడు ఉన్న వాళ్ళు అలా పెట్టుకునేవాళ్ళు. మా నానమ్మ వాళ్ళ ఊర్లో చివరికి ఒక బావి ఉంటుంది ఇంటి వెనుక, ఆ పెరట్లో ఆ బావి పక్కన ఉండేది. ఏదన్నా అకేషన్ డేలు అయితే వాళ్ళు ఉంటారు కదా హెల్పర్స్, వాళ్ళు వెళ్ళి తెంపుకొని వచ్చేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడైతే దాదాపు అందరూ కూడా ఇళ్ళలో పెంచుకుంటున్నారు. నిజానికి కూడా ఉండాల్సిన చెట్టు అని చెప్తానండి. మనము ఇంట్లో కొనుక్కొచ్చిన పువ్వులు, కొనుక్కొచ్చిన పత్రి పెట్టిన దానికంటే మన ఇంట్లో మన చెట్లకు పూసిన నాలుగు పువ్వులు ఒక్క మారేడు దళం అలా శివయ్యకు పెడితే ఆ బోలా శంకరుడు ఎంత తృప్తి పడతాడండి. ఆయనకి ఏమొద్దండి, ఇంత భస్మము నీళ్ళు ఒక దళం పెట్టినామంటే చాలా సంతృప్తి చెంది మనల్ని చల్లగా కాపాడుతాడండి. అయితే ఈ మారేడు దళము ఇంట్లో ఉండడం వెనుక చాలా విశేషాలు ఉన్నాయండి. నేను మరొక తర్వాత ఒక వీడియోలో దాని గురించి చెప్తాను. ఇంకొక వేరే విశేషమైన చెట్టు కూడా ఉంది. ఈ రెండు చెట్లని కలిపి నేను తర్వాత ఇంకొక వీడియోలో వివరంగా చెప్తానండి. అయితే ఇప్పుడైతే మా మారేడు చెట్టు చాలా తీగలుగా వచ్చేసి పెద్దగా అయిపోయింది. అది ఎప్పుడోనూ నేను బకెట్లో పెట్టాను. దాంట్లో ఉన్న సాయిల్ కూడా అంత చాలా ఇట్లా గట్టిగా అయిపోయింది. దాన్ని ఎలాగో ఇక ఇవాళ Trimming చేసేసి వేరే టబ్లో కన్నా మారవాలి అనేసి నిర్ణయించుకొని పెట్టుకున్నానండి. చాలా వరకు ఆకులు కూడా ఇట్లా హోల్స్ పడ్డట్టు అయిపోయినాయండి. అట్లా అని పురుగు అట్లా ఏం లేదు, కానీ ఆకు హోల్స్ పడ్డది. అయితే నేను అనుకోవడం ఏంటంటే ఆ మారేడు చెట్టుకి ముళ్ళు ఉంటాయి కదండి, అవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఆ ముళ్ళు గుచ్చుకొని అలా హోల్స్ పడ్డాయో మరి ఏమో అనుకున్నాను. అయితే ఇంకొక పెద్ద తీగ కూడా పొడుగుది కూడా ఒకటి ఉండేది. మొన్న ఈ చిన్న పనులు అవుతుంటే అటు ఇటు జరిపేసరికి ఆ కొమ్మ ఒకటి ఇరిగిపోయింది. అయితే ఇప్పుడు చెట్టును కూడా మొత్తం చాలా ట్రిమ్ చేసేసి హైట్ పెరగనియొద్దండి. మనం కుండీల్లో పెట్టుకున్న చెట్లు చాలా తగు మొత్తంలో ఇంత తగు మోతాదులో పెంచుకొని అక్కడికక్కడికే ట్రిమ్ చేసామనుకోండి, బుషీగా పెరుగుతుంది. మనకు ఏదన్నా కాయ అయినా పువ్వులైనా కోసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. అందుకే నేను ఆ పొడుగు తీగలుగా వచ్చిన అన్నీ కట్ చేసేసి చాలా హైట్ తగ్గించానండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్టింగ్ కాబట్టి చక్కగా మళ్ళీ చిగుర్లు వస్తుంది, మళ్ళీ చెట్టు పెరిగిపోతుంది ఈజీగా. మనము ఈ ఈ టైంలో మనకు విత్తనాలు వేసుకున్న చెట్లను మొత్తము మన ఇంట్లో ఉన్న పెద్ద చెట్లు ఏమైనా Trimming చేసేసి పెట్టుకుంటే చక్కగా పూల చెట్లు అయితే చక్కగా కొత్త చిగుర్లు వస్తూ అందులో మొగ్గలు వచ్చి చక్కని పూలు వస్తాయండి. పండ్ల చెట్లైనా అదే విధంగా వస్తాయి. ఏదైనా ఇది మంచి సీజన్, అంటే అన్ సీజన్లో కూడా ఇప్పుడు మనం కూరగాయలు పండించుకుంటున్నాము, ఆకుకూరలు పండించుకుంటున్నాము. కానీ ఇప్పుడు సీజన్ కాబట్టి న్యాచురల్ వర్షం, మనం ఉట్టేప్పుడు మనం నీళ్లు పోసి పండిస్తాము, పెంచుతాం వాటిని. ఇప్పుడు న్యాచురల్ వర్షాలతో పెరుగుతాయి కాబట్టి ఆ గ్రోతింగ్ వేరుంటుందండి. చెట్లు కూడా ఫ్రెష్నెస్, జీవకళ ఉట్టి పడుతుందండి చెట్లలో. మనం నీళ్లు పోసి పెంచిన టైంలో ఉన్న ఇలా వర్షాకాలంలో వచ్చే ఇగుర్లు చాలా ఫ్రెష్గా వాటి ఇది మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఎవరమైనా మనకు కొంచెం పెద్ద పెద్ద చెట్లు ఏమున్నా కూడా వాటిని చక్కగా ట్రిమ్ చేసుకొని మనకి ఇష్టం ఉన్న సైజులో ఇష్టం ఉన్న షేప్లో ట్రిమ్ చేసి పెట్టుకుంటే చక్కగా కొత్త చిగుర్లు వస్తాయండి. అయితే ఇప్పుడు అందరూ కూడా చక్కగా బిజీగా బిజీ బిజీగా ఉండి ఉంటారండి. గార్డెనర్స్ అందరూ కూడా విత్తనాలు పెట్టుకునే టైము, నార్లు పోసుకునే టైము కదా, చాలా బిజీగా ఉంటారు. నేను కూడా అలాగే కొన్ని కొన్ని నాకు దొరికినంత మట్టుకు పోసాను. ఒక్కొక్క వీడియోలో కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాను. తర్వాత మంచిగా ఉన్న మారేడు దళాలన్నీ నేను కోసుకొని భద్రపరుచుకున్నానండి. భద్రపరుచుకొని ఒక సోమవారం రోజు చక్కగా వాటన్నిటిని కడిగి మా శివయ్యకు పెట్టుకున్నానండి. అసలు మా శివయ్య దేదీప్యమానంగా వెలిగిపోయినట్టు నాకు అనిపించిందండి. చక్కగా చూడండి, ఆ గ్రీన్ ఆకుల మధ్య రెండు పువ్వులు పెట్టాను. చూడండి ఎంత కళ్ళకి ఇంపుగా ఉంది కదండి. నాకైతే ప్రశాంతంగా అనిపించిందండి. అలా పూజ చేసుకున్నానండి మా చెట్టు మారేడు దళాలతోని. అంటే అప్పుడప్పుడు కోసి పెడుతూ ఉంటాను. ఇవాళ కొంచెం ఎక్కువగా ఉన్నాయి కదా అనేసి వీడియోలో కొంచెం ఎక్కువగా పెట్టాను. చాలా తృప్తి అనిపించిందండి. చెప్పాను కదా, మన చెట్టు ఒకటో రెండైనా ఆ తృప్తి వేరండి. బాయ్.